బ్రేకింగ్ లో చూస్తున్నాం. కడప జిల్లాలో ఉగ్రకుట్రలపై పోలీసులు కూపీ లాగుతున్నారు. ఇద్దరు ఉగ్రవాదుల భార్యలను పోలీసులు అరెస్ట్ చేశారు. సిద్దిక్ భార్య సైరాబాను, మహమ్మద్ అలీ భార్య షమీంకు రాయచోటి కోర్టు 14 రోజుల పాటు రిమాండ్ విధించింది. రాయచోటి సబ్ జైలుకు నిందితులను తరలించారు. నిందితుల ఇళ్లలో పేలుడు పదార్థాలు బయటపడ్డాయి. కడప జిల్లాలో ఉగ్రకుట్రలపై పోలీసులు కూపీలాగుతున్నారు. ఇద్దరు ఉగ్రవాదుల భార్యలను పోలీసులు అరెస్ట్ చేశారు. ఇక లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ సిద్ధంగా ఉన్నారు. హలో
హలో
యా హుసేన్, ఏం జరుగుతోంది? ఇద్దరు ఉగ్రవాదుల భార్యలను పోలీసులు అరెస్ట్ చేశారంటున్నారు. వీరి వద్ద ఎటువంటి విషయాలు గ్రహించారు? ఈ సైరాబాన్ కావచ్చు, అలాగే షమీం కానీ, వీరిద్దరి మధ్య అలాగే వీళ్ళ ఇళ్లలో దొరికినవి ఏంటి, అసలు ఏం జరుగుతోంది?
okay, thank you. Kadapa జిల్లా ఉమ్మడి కడప జిల్లాలో ఉమ్మడి కడప జిల్లా రాయచోటిలో జరిగినటువంటి ఈ ఉగ్రవాదుల సంఘటనకు సంబంధించి అనేకమైనటువంటి సంచలనమైన విషయాలు లభ్యమవుతున్నాయి. ఇప్పుడు ఇప్పటి వరకు ఈ అబూబకర్ సిద్దిక్, తర్వాత ఈ మహమ్మద్ అలీ అలియాస్ మన్సూర్ అనేటువంటి ఇద్దరిని తమిళనాడు ఐబీ పోలీసులు ఇప్పటికే అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. ఈ సందర్భంలోనే మరికొంతమందిని వారి భార్యలతో పాటు మరికొంతమందిని విచారిస్తున్నారు. ఇవాళ ఈ అబూబకర్ సిద్దిక్ తర్వాత మన్సూర్ ఇద్దరి భార్యలను కోర్టులో, రాయచోటి కోర్టులో హాజరుపరచడం జరిగింది. ఈ ఇద్దరిని హాజరుపరిచిన తర్వాత వాళ్ళు అందించినటువంటి సమాచారం మేరకు వారి ఇళ్లలో ఇవాళ పూర్తి సోదాలు కూడా నిర్వహించారు. నిర్వహించిన తర్వాత పేలుడుకు సంబంధించినటువంటి అనేకమైన వస్తువులు, తర్వాత ఈ అంటే ప్రమాదాలు, బాంబులు తయారు చేసేటువంటి అమ్మోనియం నైట్రేట్, తర్వాత వైర్లెస్ సెట్లు, ల్యాప్టాప్లు, ఇంకా అనేకమైనటువంటి వస్తువులు, దాని తర్వాత తమిళంలో ముద్రించినటువంటి సాహిత్యము, మరికొంత కూడా మరికొన్ని ల్యాప్టాప్స్, ఇతర సామాగ్రి కూడా దొరికినట్లు పోలీసులు బయట పెట్టారు. ఇప్పుడు కొద్దిసేపటి క్రితమే కర్నూలు రేంజ్ డిఐజీ కోయ ప్రవీణ్, తర్వాత అన్నమయ్య జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు మీడియా ముందు ఈ విషయాలన్నీ బయట పెట్టారు. తర్వాత ఇంకొంతమందిని ప్రత్యేకమైనటువంటి ప్రాంతంలో కొంతమందిని పెట్టి వాళ్ళను కూడా విచారిస్తున్నారు. ఈ విషయంలో మరెన్నో విషయాలు అంటే సంచలనాత్మకమైనటువంటి విషయాలు వెల్లడయ్యే అవకాశం ఉంది అని.
Okay, thank you Sen. మరో బ్రేకింగ్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల వేదికగా భద్రత అంశం మరోసారి చర్చనీయాంశంగా మారింది. రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి Z+ స్థాయి భద్రత ఉన్నప్పటికీ ఆయనకు తగిన రక్షణ కల్పించడంలో ప్రభుత్వ యంత్రాంగం విఫలమవుతోందని ఆ పార్టీ ఆరోపిస్తోంది. ఇటీవల పర్యటనలో ఏర్పడిన భద్రత లోపాలు, వాటి ఫలితంగా జరిగిన సంఘటనలు రాజకీయంగా తీవ్ర ప్రకంపనలు సృష్టించాయి. ఈ నేపథ్యంలో జగన్ భద్రత విషయంలో వైఎస్ఆర్సీపీ హైకోర్టును ఆశ్రయించింది. కోర్టు జారీ చేసినటువంటి ఆదేశాలు కీలక మలుపు తిప్పనున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ న్యాయ పోరాటం సానుకూల ఫలితమిస్తే పార్టీ అధ్యక్షుడు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటన సందర్భంగా అదనపు భద్రత లభించవచ్చు. జగన్ కు Z+ category భద్రత కల్పించినప్పటికీ పోలీసులు తగిన రక్షణ కల్పించడం లేదని వైసీపీ నేతలు కొంతకాలంగా ఆరోపిస్తూ వస్తున్నారు. జగన్ ఇటీవల రెంటపాళ్ల పర్యటనకు వెళ్లిన తర్వాత ఈ విషయం హైలైట్ అయింది. సరైన భద్రత లేకపోవడం వల్లే పార్టీ కార్యకర్త సింగయ్య జగన్ కాన్వాయ్ ఢీకొని మరణించాడని వైసీపీ నేతలు ఆరోపించారు. ఇక జగన్ ఇటీవల నెల్లూరు పర్యటనను చివరి నిమిషాల్లో రద్దు చేసుకున్నారు. ఈ నిర్ణయానికి ముందు జగన్ పర్యటన కోసం ప్రభుత్వం హెలీప్యాడ్ ఏర్పాటు చేయడంలో సహకరించడం లేదని, Z+ భద్రత కల్పించడం లేదని ఆరోపిస్తూ వైఎస్ఆర్సీపీ నాయకులు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. హైకోర్టు ఈ పిటిషన్ విచారించి కీలక ఆదేశాలు జారీ చేసింది. Z+ భద్రతకు సంబంధించి కేంద్రం జారీ చేసిన మార్గదర్శకాలను సమర్పించాలని వైఎస్ఆర్సీపీ పిటిషనర్లు లేళ్ల అప్పిరెడ్డి, చంద్రశేఖర్ రెడ్డిలు కోర్టు ఆదేశించింది. దీంతో వైసీపీ నేతలు కోర్టుకు కేంద్ర మార్గదర్శకాలను సమర్పించనున్నారు. ఆ తర్వాత జగన్కు నిర్దేశించిన నిబంధనల ప్రకారం భద్రత కల్పిస్తున్నారా లేదా అన్నది కోర్టు పరిశీలిస్తుంది. జగన్ రెంటపాళ్ల పర్యటన సమయంలో Z+ భద్రత నిజంగా కల్పించారా లేదా అనేది కూడా దీని ద్వారా స్పష్టమవుతుంది. జగన్ నెల్లూరు పర్యటన ఇప్పటికే రద్దు చేశారు. పిటిషన్ అసంబద్ధంగా మారిందని దాన్ని కొట్టివేయాలని రాష్ట్ర ప్రభుత్వ న్యాయవాదులు వాదించారు. అయితే Z+ భద్రత నిరాకరించడం వల్లే పర్యటన రద్దు చేశారని వైఎస్ఆర్సీపీ పిటిషనర్లు వాదించారు. విచారణ కొనసాగించి అవసరమైన ఆదేశాలు జారీ చేయాలని కోర్టును కోరారు. భద్రత వివాదంలో హైకోర్టు నిర్ణయం కీలకం కానుందని భావిస్తున్నారు. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలోని బీసీ హాస్టల్లో ఫుడ్ పాయిజన్ కలకలం రేపింది. కలుషితాహారం తిని ముగ్గురు విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. బీసీ బాలికల హాస్టల్లో టిఫిన్లో జెర్రి ప్రత్యక్షమైంది. అస్వస్థతకు గురైన విద్యార్థులను ఆసుపత్రికి తరలించారు. విద్యార్థుల ఆరోగ్య పరిస్థితి నిలకడగానే ఉందని వైద్యులు అంటున్నారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థులను ఎమ్మెల్యే వెంకట సుధీర్ రెడ్డి పరామర్శించారు. బీసీ హాస్టల్ వార్డెన్ను ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి సస్పెండ్ చేశారు.
మిమ్మల్ని ఇంతమంది ఎన్ని ఎంతమంది మీరు ఏం చేస్తారు? మీరు ఎన్నిసార్లు పోయినా, మీరు డిస్ట్రిక్ట్ పోయినా, ఎన్ని ఎక్కడ జరిగింది? కాదు, మాత్రం తెలియదు, ఎక్కడ లేవు. చెప్పు కరెక్ట్ చెప్పి get special fund for this and ask to repair all this. మీరు స్టీల్ జరిగినప్పుడు మనం తీసుకుంటే మరి అంటే మీరే కాకపోతే మీరు కష్టపడి చేయగలమా? ఫుడ్ చేసేవారు ఎవరు? ఫుడ్ గవర్నమెంట్ వాళ్ళు. Top to floor rooms are concerned, I don't care, but మనం అందేస్తారంటే we implement what I told. నీకు అన్న క్యాంటీన్ ఫుడ్ దగ్గర పెట్టే కానీ మీరు బాగుపడరు. ఎందుకంటే వీళ్ళు ఇచ్చే డబ్బులు తక్కువ. వాళ్ళు I cannot take. నేను కష్టపడి అన్ని మీకు రిపేర్ చేస్తా ఉంటే ఈ జేబులు పడ్డాయి, ఈ ఫుడ్ పడ్డాయి, రెడీ. మనం అది కూడా చూసుకోకపోతే మీ అది నేను వండి పెట్టలేదు. Immediate check it and you go next. మహిళా బీసీ హాస్టల్లో ఫుడ్ లో జర్రి పడిందని దాంట్లో కొద్దిగా పాయిజనస్ కలవడం అనేది జరిగింది వాస్తవం. దానికి మొత్తం రెస్పాన్సిబిలిటీ కూడా మేము గవర్నమెంట్ సైడ్ నుంచి తీసుకుంటాము. ఇటువంటి జరిగాలు జరగకుండా కలెక్టర్ గారితో మాట్లాడడం, మంత్రి గారితో మాట్లాడడం జరిగింది. కన్సర్న్ డిపార్ట్మెంట్, డిస్ట్రిక్ట్ ఎవరైతే సంబంధించిన ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళని పిలిపించాం. ఇంకటి నుంచి మేము కూడా అప్రమత్తంగా ఉంటాం. పిల్లలతో ఇలా జరిగిందంటే మన బాధ విషయం, నాకు కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళకి జరిగితే ఎట్లా ఉంటుందో అదే రకంగా నా బాధ ఉంది. తప్పకుండా దీని మీద చర్యలను కఠిన చర్యలు తీసుకుంటాం. అట్నే వార్డును సస్పెండ్ చేయడం జరిగింది. ఇమీడియట్ గా కలెక్టర్ తో మాట్లాడి, మంత్రితో మాట్లాడి అక్కడ ఉన్న పిల్లలందరినీ కూడా, ఎందుకంటే పాత హాస్టల్ అయిపోయింది కాబట్టి పెంకులన్నీ కూడా ఇరిగిపోయినాయి అంట, దాంట్లో నుంచి పడి ఫుడ్ లో పడి ఉండొచ్చు అని చెప్పి ఒక అనుమానం వ్యక్తం చేస్తాం. అంతేగాని ఫుడ్ ఎవరో పిల్లలకి నాసిరకమైన ఫుడ్ పెట్టాలని కూడా ఉద్దేశం లేదు. మంచి ఫుడ్ అన్న బియ్యం ఇస్తా ఉన్నాం, మంచి వెజిటబుల్స్ ఇస్తా ఉన్నాం, వీకెండ్ చికెన్స్ ఇస్తా ఉన్నాం, చికెన్ అన్ని ఇవన్నీ బాగున్నాయి. కానీ ఆ జర్రి పోతే జర్రి ఎక్కడ పడినట్టుంది. దానివల్ల ఆ పిల్లలు కొద్దిగా అస్వస్థతకు గురయ్యారు. సాయంత్రం కంటే వాళ్ళు స్టేబుల్, సాయంత్రం కన్నా డిశ్చార్జ్ అని చెప్పారు. వాళ్ళు ఇమీడియట్ గా పక్కన ఉన్న వేరే హాస్టల్ ఒకటి ఉంది, అది ఐడెంటిఫై చేసాం. నేను వెళ్తున్నాను, అక్కడ కూడా చూసి అక్కడ ఇమీడియట్ గా పిల్లలందరినీ కూడా అక్కడ 5-6 రూమ్స్ ఉన్నాయన్నారు. అక్కడికి రూమ్ షిఫ్ట్ చేసి బాత్రూమ్ రెడీ చేసుకొని కలెక్టర్ కూడా మాట్లాడడం జరిగింది. అది ఏదైనా సరే ఇమీడియట్ షిఫ్ట్ చేస్తాం. షిఫ్ట్ చేసి అక్కడ వేరే దగ్గర కూడా కొత్త కొత్త హాస్టల్ కట్టాలని ప్రపోజల్ పెడతాం. మహిళా బీసీ హాస్టల్లో ఫుడ్ లో జర్రి పడిందని దాంట్లో కొద్దిగా పాయిజనస్ కలవడం అనేది జరిగింది వాస్తవం. దానికి మొత్తం రెస్పాన్సిబిలిటీ కూడా మేము గవర్నమెంట్.
ఎస్, బ్రేకింగ్ లో చూస్తున్నాం. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలోని బీసీ హాస్టల్లో ఫుడ్ పాయిజన్ కలకలం రేపింది. కలుషితాహారం తిని ముగ్గురు విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. ఇక లేటెస్ట్ ఇన్ఫో ఇదే అంశానికి సంబంధించి అందించడానికి మా కరస్పాండెంట్ కిరణ్ సిద్ధంగా ఉన్నారు. కిరణ్, ఈ ఘటన అసలు ఎలా జరిగిందంటున్నారు? సరే, హాస్టల్ వార్డెన్ సస్పెండ్ చేశారు అండ్ స్థానికంగా ఉన్నటువంటి నేత, అండ్ ఈ నేపథ్యంలో అసలు ఈ ఘటన జరగడానికి బాధ్యులెవరు, అలాగే ఎలా జరిగిందని చెప్తున్నారు?
రమణ, ఏదైతే తిరుపతి జిల్లా అదేవిధంగా కాళహస్తి నియోజకవర్గంలో గత 15 రోజుల క్రితమే బాయ్స్ హాస్టల్లో కూడా ఇదే ఘటన జరిగింది. అయితే దాంట్లో మొత్తం 15 మంది కూడా దాంట్లో ఫుడ్ పాయిజన్ అంటే వాళ్ళకి పులుసు పోయిన ఇడ్లీలు పెట్టడము, అంటే వారం రోజుల క్రితం రుబ్బిన ఆ పిండితో తయారు చేసినటువంటి వంటలు పెట్టడం ఇలా జరుగుతుందంటే 15 మంది వరకు ఒక్కసారిగా ఆసుపత్రి పాలన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే అప్పుడు కూడా స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి వచ్చి అక్కడ ఇటువంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత వార్డెన్స్ పైన అదేవిధంగా అక్కడున్న వారి అధికారుల పైన ఉంటుందని చెప్పేసి హెచ్చరించడం జరిగింది. అది మరోసారి ఈ రోజు బాలురు అంటే బాలికలు ఉన్న హాస్టల్లో కూడా ఇదే సంఘటన చోటు చేసుకుంది. ఈ ఉదయం ఏదైతే టిఫిన్ కి సంబంధించి ఉప్మా పెట్టడంలో ఆ ఉప్మాలో జరి కనిపించిందంటూ కూడా తోటి విద్యార్థినీలు మిగతా విద్యార్థులకు చెప్పడంతో అయితే ఎవరు కూడా ఉప్మాని తినకుండా చేశారు. అయితే ఎవరైతే ముగ్గురైతే విద్యార్థులు ఆ ఉప్మా తిన్నారో వాళ్ళ ముగ్గురు కూడా అస్వస్థతకు గురైనట్టు వాళ్ళని స్థానికంగా ఉన్న ఏరియా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. అయితే హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకున్న బొజ్జల సుధీర్ రెడ్డి అక్కడున్న వార్తన్ని అదేవిధంగా సస్పెండ్ చేస్తూ కూడా ఆదేశాలు జారీ చేసినారు. అయితే ముఖ్యంగా ఇటువంటి ఘటనలు అంటే ఒక్క కాళహస్తి నియోజకవర్గంలోనే ఒక నెలలో 2 చోట్ల జరగడం ఇది నిజంగానే విషయ శోచనీయమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటువంటి ఘటన అంటే బీసీల హాస్టల్లో ఇటు బాయ్స్ హాస్టల్ కావచ్చు, అటు గర్ల్స్ హాస్టల్లో ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాలని గతంలో ఎమ్మెల్యే చెప్పినప్పుడు కూడా తర్వాత ఇలాంటి ఘటనలు జరగడంతో ఒకసారిగా ఆ వార్డెన్ అయితే సస్పెండ్ చేయడం జరిగింది. దీనికి పూర్తి బాధ్యత అక్కడ ఉన్న వార్డెన్ దీనికి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. అందులో అంతేకాకుండా వాళ్ళకి పాడైపోయిన భోజనాలు పెడుతున్నారు అనేసి వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఈ రోజు జరిగిన ఘటన కూడా దానికి ఉదాహరణ ఇస్తుందని చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ కళాశాల నియోజకవర్గంలో జరుగుతున్న ఈ బీసీ హాస్టల్లో ఫుడ్ పాయిజన్స్ అయితే కలకలపై రేపుతున్నాయి. ఎందుకంటే పిల్లలు చదువుకోవాలనేసి ఎంతో ఉన్నత స్థాయికి ఎదగాలనేసి వాళ్ళ తల్లిదండ్రులు అనుకుంటా ఉంటారు. అయితే బీసీల హాస్టల్లో ఉన్న విద్యార్థులకు మాత్రము ఈ తిప్పలు అయితే తప్పడం లేదని చెప్పుకోవచ్చు Ramana.
Okay, thank you Kiran.
నేను తినేసి ఇంకేం కాదు అనేసి కాలేజీకి వచ్చేసిన. కాలేజీకి వస్తే తల తిరిగినట్టు, కడుపు బాగోలేదనుకోని తల తిరిగి పడిపోయాను. అలాగా మేడం వాళ్ళు హాస్పిటల్కి తీసుకుని వచ్చారు. ఆ అమ్మాయికి ఇంకా కళ్ళు.
మరో బ్రేకింగ్. తిరుమల తిరుపతి దేవస్థానం సహా రాష్ట్రంలోని ప్రధాన ఆలయాలకు సరఫరా చేసిన నెయ్యి పూర్తిగా కల్తీనని ఇటీవల సిట్ అధికారులు గుర్తించారు. గత ప్రభుత్వ హయాంలో తక్కువ ధరకు నెయ్యి ఇస్తామని వివిధ సంస్థలు కాంట్రాక్టులు పొందాయి. తిరుపతి సహా రాష్ట్రంలోని పవిత్ర పుణ్యక్షేత్రాలకు నెయ్యి పేరుతో డాల్డాలో కెమికల్స్ కలిపి సరఫరా చేసినట్లుగా అధికారులు గుర్తించారు. అయితే ఈ కేసు విచారణ చివరి దశలో ఉండగా కీలక పరిణామం ఒకటి చోటు చేసుకుంది. Bhole Baba dairy director Pomil and Vipin, Vaishnavi dairy CEO వినయ్కి AP high court bail మంజూరు చేసింది. అయితే సిట్ అధికారుల విచారణ కొనసాగుతున్నందుకు విచారణకు పూర్తిగా సహకరించాలని హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందులో ఆదివాసీలు అధ్వాన స్థితిలో కాలం గడుపుతున్నారు. విద్యుత్ సౌకర్యం లేక చీకట్లో మగ్గిపోతున్నారు వాళ్ళు. మంచినీటి కోసం కాసింత దూరం వెళ్లి గొంతు తడుపుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. చిన్న చిన్న పూరి గుడిసెల్లో కాలం వెళ్లదీస్తున్నారు. వలసొచ్చి 30 ఏళ్లు దాటినా వారికి కనీస సౌకర్యాలు కల్పించడంలో నిర్లక్ష్య వైఖరి ప్రదర్శిస్తున్నారు. తాము ఓటుకు మాత్రమే పరిమితమయ్యామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇది గుండాల మండలం బాటన్న నగర్ వలస ఆదివాసీల దుస్థితి.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో గుండాల మండలానికి ఛత్తీస్గఢ్ నుంచి వలస వచ్చి నివాసం ఉంటున్నారు ఆదివాసీలు. గిరిజనులకు కనీస సౌకర్యాలు లేక అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నీళ్లుండవు, ఉండేందుకు ఇళ్లుండవు, అంతర్గత రోడ్ల సౌకర్యం ఉండదు, విద్యుత్ సౌకర్యం అసలే ఉండదు. గిరిజనుల బతుకంతా చీకటిమయం. ఈ ప్రాంతంలో కాస్త మెరుగైన జీవితాన్ని గడుపుదామనుకున్న నిరుపేద ఆదివాసీ గిరిజనులకు అండా దండా లేకుండా పోయింది. పాలకులు మారినా ఆదివాసీ గిరిజనుల బతుకుల్లో చీకటి మాత్రం పోలేదు. బాటన నగర్లో సుమారు 150 ఆదివాసీ గిరిజన కుటుంబాలు నివసిస్తున్నాయి. 30 సంవత్సరాల క్రితం ఛత్తీస్గఢ్లో అనేకానేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని గిరిజనులు భావించారు. కానీ మెరుగైన జీవితాన్ని గడపవచ్చని అడవి ప్రాంతంలోకి వచ్చి చిన్న చిన్న పూరి గుడిసెలు ఏర్పాటు చేసుకుని పోడు సాగు చేసుకుని జీవిస్తున్నారు. సోలార్ సిస్టమ్ ఏర్పాటు చేసినా కూడా అవి సరిగ్గా పనిచేయకపోవడంతో ఆ గిరిజనులే చిన్న చిన్న ప్లేట్ల ద్వారా జీరో బల్బుల వెలుతురు ఏర్పాటు చేసుకున్నారు. రాత్రి వేళల్లో సరిగ్గా వెలుతురు లేక విషపురుగులు, పాములు కాటుకు బలవుతున్నామని ఆదివాసీలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కనీస మౌలిక సదుపాయాలు కల్పించాలని ఆదివాసీ సంఘాల నాయకులు, బాటన్న నగర్ గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.
ఇల్లెందు నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ఆదివాసీ ప్రాంతాల అభివృద్ధికి సంబంధించి కానీ, ఆదివాసీలకు సంబంధించి కానీ ప్రభుత్వాలు, పాలకులు పెద్ద పెద్ద గొప్ప మాటలు చెప్తున్నారు. కానీ వాళ్ళకు సంబంధించినటువంటి విషయానికి వస్తే యాడేసిన గొంగడ అల్లాగనే వాళ్ళని దరిద్రం పీడిస్తుంది, కరువు కాటకాలతోటి కుంచించుకుపోతున్నటువంటి పరిస్థితి ఉంది. పాలకుల్ని, ప్రభుత్వాల్ని డిమాండ్ చేస్తున్నాం మేము, సిపిఐఎంఎల్ మాస్ లైన్ డిమాండ్. ఈ ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసీలకు ఉన్నటువంటి హక్కులన్నింటినీ సక్రమమైనటువంటి పద్ధతుల్లో అమలు చేయాలని చెప్పి ఆ ఆదివాసీలకు ఉన్నటువంటి హక్కులన్నింటినీ అమలు చేయటానికి పూనుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండలం ఏజెన్సీ గ్రామం అయినటువంటిది. ఆ గ్రామానికి బాటన్న నగరాన్ని వలస ఆదివాసులు గత 30 సంవత్సరాలుగా ఇక్కడ వలసలుగా వచ్చి జీవనం కొనసాగిస్తున్నారు. వారికి ఈ రోజు వారికి అనేక అభివృద్ధి కార్యక్రమాలను అభివృద్ధి చేసినామని చెప్తున్నటువంటి పాలక వర్గాలు ఈ రోజు వరకు వాళ్ళు పారే నీళ్లు తాగడం తప్ప అక్కడ బోరింగ్ వసతి కానీ, కరెంటు సౌకర్యం కానీ, సీసీ రోడ్లు కానీ, ఏ కనీస మౌలిక ప్రజలు జీవించేటువంటి మౌలిక వసతులు కూడా లేకోకుంటున్నాయి. కేవలం వాళ్ళ ఓటును మాత్రం వేసుకొని ప్రజాప్రతినిధులుగా ఎదుగుతున్నారు తప్ప కనీసం వాళ్ళకి కావాల్సిన మౌలిక సౌకర్యాలను పట్టించుకున్నటువంటి నాదులు లేకోకుండా పోయింది. కామ్రేడ్ బాటన్న ఉన్న కాలంలోనే ఆ గ్రామాన్ని ఏర్పాటు చేసుకున్నారు. తను జెడ్పీటీసీగా కొనసాగుతున్నప్పటి కాలంలో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ ఆదివాసులకి వలసలు అనే పేరుతోటి ఆ ఆదివాసులకు అభివృద్ధి చేయడంలో ప్రభుత్వం వివక్షత చూపిస్తుంది. వచ్చేటువంటి సీజన్ వ్యాధులకు కూడా వాళ్ళు అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. కాబట్టి ప్రభుత్వం ఎమ్మటే స్పందించేసి తక్షణం వాళ్ళకి మౌలిక సౌకర్యాలు ఏర్పాటు చేయాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం.
భద్రాద్రి జిల్లా గుండాల మండలం బాటనా నగర్ గ్రామం. ఆ గ్రామానికి దాదాపుగా ఈ దేశంలో స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు దాటినా ఇక్కడ కొత్తగా నిర్మించుకున్నటువంటి గ్రామం 30 సంవత్సరాలుగా ఈ గ్రామంలో నివసిస్తున్న వలస వచ్చినటువంటి ఆదివాసీలు వారికి కనీసం తాగటానికి మంచినీరు లేదు. అట్లాగనే వారికి ఈ రాష్ట్రంలో పథకాలన్నీ వాళ్ళకు వర్తించట్లేదు. ఇందిరమ్మ లాంటి ఇల్లు కూడా కేటాయించినటువంటి పరిస్థితి ఉంది. సీసీ రోడ్లు కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. ఆ గ్రామాల్లో బోర్స్ కూడా లేవు. ఇవాళ పిల్లలు చదువుకోవాలన్నా, వారికి విద్య అభ్యసించాలన్నా లేదు, వారికి పాఠశాల లేనటువంటి పరిస్థితి ఉంది, అంగన్వాడీ సెంటర్ లేనటువంటి పరిస్థితి ఉంది. అలాగే ఆ గ్రామానికి ఆరోగ్య కార్యకర్త కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. మరి శాసనసభ్యుడైనటువంటి పాయ
Hyderabad Medicover women and child హాస్పిటల్లో వైద్యులు చేసిన శస్త్రచికిత్సతో ఓ మహిళ మాతృత్వాన్ని నిలబెట్టింది. ప్రాణాంతక స్థితిలో ఉన్న మహిళ గర్భాశయాన్ని తొలగించకుండానే వైద్యులు విజయవంతంగా శస్త్రచికిత్స చేసి ఆమె మాతృత్వ స్వప్నాన్ని నిజం చేశారు. నందిత అనే మహిళ తీవ్ర రక్తస్రావంతో ప్రాణాపాయ స్థితిలో మెడికవర్ ఆసుపత్రిలో చేరింది. మహిళకు పెద్ద గర్భాశయానికి ఫైబ్రాయిడ్ ఉండడంతో ఇతర ఆసుపత్రుల వైద్యులు గర్భాశయం తొలగించాలని సూచించారు. అయితే డాక్టర్ పృథ్వీ నేతృత్వంలోని మెడికవర్ వైద్య బృందం మహిళ మాతృత్వ అవకాశాన్ని కాపాడాలని నిర్ణయం తీసుకుంది. నందిత ప్రాణాన్ని మాత్రమే కాదు, ఆమె మాతృత్వ స్వప్నాన్ని కూడా కాపాడగలగడం తమకు గర్వంగా ఉందని డాక్టర్ పృథ్వీ తెలిపారు. ప్రస్తుతం నందిత ఆరోగ్యంగా కోలుకుంటూ ఉండగా ఆమె గర్భాశయం కూడా సురక్షితంగా నిలబడిందని వైద్యులు తెలిపారు.
నమస్కారం, నేను doctor Prithvi Peram, Medicover women and child హాస్పిటల్లో consultant gynaecologist, laparoscopic and robotic surgeon. మనం ఇవాళ నందిత దంపాల్ అనే మా పేషెంట్ ఎవరికైతే మేము ఎమర్జెన్సీ మయోమెక్టమీ చేసాము and the temporary occlusion of uterine artery at origin, ఇది ప్రొసీజర్ పేరు. ఇది సహజంగా మనం చాలా మందికి ఫైబ్రాయిడ్స్ రిమూవల్ అనేది వింటూ ఉంటాం, అది దాన్ని ఎలెక్టివ్ మయోమెక్టమీ అంటాం. కాకపోతే ఈ పేషెంట్ మన దగ్గర చాలా హిమోడైనమికల్గా అన్స్టేబుల్ కండిషన్లో వచ్చారు. అంటే అనేమియా, Severe anaemia, very severe anaemia అని చెప్పాలి. హిమోగ్లోబిన్ 3 గ్రాములతోని తను మల్టిపుల్ ట్రాన్స్ఫ్యూజన్స్ తీసుకుంటూ మన దగ్గరికి రావడం జరిగింది. మిడ్ నైట్లో తనకి సర్జరీ హుటాహుటినగా చేయడం జరిగింది. ఎమర్జెన్సీ ప్రణాళిక బట్టి అందరూ మా టీం మెంబర్స్ అందరూ ఒక దగ్గరికి వచ్చి ఈ ఎమర్జెన్సీ మయోమెక్టమీ చేసి తన గర్భసంచిని సేవ్ చేయగలిగాం. అంటే అన్ని చోట్ల వాళ్ళకి హిస్టెక్టమీ అని అడ్వైస్ చేసి ఈవెన్ మన దగ్గర కూడా చెప్పాము. కాకపోతే ఎప్పుడైతే పేషెంట్ the stable ఉంది, లైఫ్ కొంచెం హిమోడైనమికల్ గా ఆమె స్టేబుల్ ఉంది అనుకున్నప్పుడు ఫస్ట్ ప్రాధాన్యత ఆమె లైఫ్కి ఇస్తూ నెక్స్ట్ గర్భసంచి సేవ్ చేస్తూ తను ఇప్పుడు ఫ్యూచర్లో పిల్లలు కనడానికి కానీ తను ఫ్యామిలీ కంటిన్యూ చేయడానికి కానీ వెరీ మచ్ రెడీగా ఉన్నారు. సో ఈ విధంగా ఒక సక్సెస్ఫుల్ అవుట్కమ్ సాధించగలిగాం with complete team effort of Medicover Women and Child.
Hyderabad ఒక రెప్యూటెడ్ హాస్పిటల్లో మేము అడ్మిట్ అయ్యాము. And they were also suggesting like you can be saved only if your uterus is removed, hysterectomy is the only option అన్నట్టు కౌన్సిల్ చేశారు. Then I spoke with one of my friend. తనతో మాట్లాడినప్పుడు she said me about Medicover Women and Child Care and she suggested Doctor Pradyumna. ఆ టైంలో డెసిషన్ ఇంకా నేను తీసుకున్నాను, no, I will go for another opinion అని చెప్పి ఆ టైంలో 8 o'clock evening 6:30 ఆ టైంకి డిశ్చార్జ్ చేసుకొని ఇక్కడికి వచ్చేసాం. డాక్టర్ శిల్ప మ్యామ్ అనస్థీషియా డ్యూటీలో ఉన్నారు మ్యామ్ అప్పుడు. And I'm so thankful for the team. యాక్చువల్గా ఆ టైంలో ఆ డెసిషన్స్ తీసుకున్నారు అందరితోటి మేడం, పృథ్వీ మేడం అందరితో మాట్లాడి వచ్చి అది ఫస్ట్ నువ్వు కామ్గా ఉండాలి, నువ్వు కూల్గా ఉంటేనే we can go take the decision. ఇంకా టెన్షన్ పడితే ఇంకా బ్లీడింగ్ ఎక్కువ అవుతుంది and situation out of control అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి నువ్వు కామ్గా ఉండాలంటే సరే అని నేను చాలా పీస్ఫుల్గా I felt like home. చాలా పీస్ఫుల్గా I gave everything into ma'am's hand and I slept for around 1.5 hour. తర్వాత అన్ని రెడీ చేశారు, ఓటీ బ్లడ్ అవన్నీ రెడీ అయ్యాయి. 11 o'clock నన్ను ఓటీకి షిఫ్ట్ చేశారు and surgery was around 4 o'clock morning వరకు.
బ్రేకింగ్ లో చూస్తున్నాం. యుఎస్ లో మరోసారి కాల్పులు కలకలం రేపాయి. చికాగోలోని ఆర్టిస్ట్ లాంజ్ నైట్ క్లబ్ లో జరిపిన కాల్పుల్లో నలుగురు మృతి చెందారు, 16 మంది తీవ్రంగా గాయపడ్డారు. రాత్రి దుండగులు నైట్ క్లబ్కు వచ్చిన వారిపై కాల్పులు జరిపారు. అనంతరం దుండగులు అక్కడి నుంచి పరారయ్యారు. అమెరికాలో మరోసారి గన్ కల్చరల్కు తెరలేచిందని చెప్పొచ్చు. మరోసారి కాల్పులు కలకలం రేపాయి. చికాగోలోని ఆర్టిస్ట్ లాంజ్ నైట్ క్లబ్లో జరిపిన కాల్పుల్లో నలుగురు మృతి చెందారు, 16 మంది తీవ్రంగా గాయపడ్డారు. రాత్రి దుండగులు నైట్ క్లబ్కు వచ్చిన వారిపై కాల్పులు జరిపారు. అనంతరం అక్కడి నుంచి పరారయ్యారు వాళ్ళు.
మేడ్చల్ జిల్లా దూలపల్లిలోని నూజివీడు సీడ్స్ కంపెనీ వద్ద రైతులు ఆందోళనకు దిగారు. తమకు రావాల్సిన ధాన్యం డబ్బులు ఇవ్వకుండా కాలయాపన చేస్తున్నారని వారంతా ఆగ్రహం వ్యక్తం చేశారు. 40 రోజుల్లో ఇవ్వాల్సిన ధాన్యం డబ్బులు 2 నెలలు గడుస్తున్నా ఇవ్వలేదని రైతులు వాపోయారు. డబ్బులు అడిగితే యాజమాన్యం నిర్లక్ష్యంగా సమాధానం చెబుతోందని రైతులు మండిపడుతున్నారు. తమకు న్యాయం చేయాలని రైతులు నిరసనకు దిగారు.
వెంటనే ఆ డబ్బులు మాకు వెంటనే.
మేడ్చల్ జిల్లా దూలపల్లిలోని నూజివీడు సీడ్స్ కంపెనీ వద్ద రైతులు ఆందోళనకు దిగారు. తమకు రావాల్సిన ధాన్యం డబ్బులు ఇవ్వకుండా కాలయాపన చేస్తున్నారని రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. 40 రోజుల్లో ఇవ్వాల్సిన ధాన్యం డబ్బులు 2 నెలలు గడుస్తున్నా ఇవ్వట్లేదని రైతులు వాపోయారు. డబ్బులు అడిగితే యాజమాన్యం నిర్లక్ష్యంగా సమాధానం చెబుతోందని మండిపడుతున్నారు. తమకు న్యాయం చేయాలని రైతులు నిరసనకు దిగారు.
రావాలి ఎకరాకి మా డబ్బులు మాకు వెంటనే, ఎకరాకి ఎకరాకి మా డబ్బులు మాకు వెంటనే, మా డబ్బులు మాకు వెంటనే, ఎకరాకి.